తెలియజేసుకుంటూ మన మధ్యన ఉన్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్జే మల్లికల్ గారిని ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బహుజన మిత్రులారా, ఈ సభకు ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ గారు మాజీ అతర్ సింగ్ గారికి, అదేవిధంగా సురేష్ సురేష్ ఆర్య గారికి, అదేవిధంగా సెంట్రల్ కోఆర్డినేటర్ బాలయ్య గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మన బందెల గౌతమ్ కుమార్ గారికి, స్టేట్ కోఆర్డినేటర్ అయినటువంటి మన వందన కుమార్ గారికి మరియు రాష్ట్ర నాయకులకందరూ కూడా జైబీలు తెలియజేస్తూ, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ అన్న జానకిరామ్ గారికి, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన చిత్రసేన గారికి, ఈ రాష్ట్ర నాయకులకందరూ కూడా జైబీలు తెలియజేస్తూ, మరి మిత్రులారా, ఈరోజు ఈ దళితుల మీద జరిగేటువంటి దాడుల గురించి మనం తీసుకున్నటువంటి ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఇది క్రమక్రమంగా గ్రామ స్థాయిలో కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీ వచ్చినప్పుడు ఏ విధంగా దాడులు జరిగినావో అదే టీడీపీ వచ్చినాక కూడా ఏమాత్రం తగ్గకుండా దాడులు జరుగుతున్నవి. కొన్నింటిని వాళ్ళు మన దృష్టికి రాకుండా కూడా, ప్రజల దృష్టికి రాకుండా కూడా దానిని మాఫ్ చేసేటువంటి పరిస్థితి మనకి తెలియడం లేదు. చాలా గుసట్లు పడుతున్నారు దళిత దళితులందరూ కూడా. కనీసం దళితులని ఎక్కడైనా కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కూర్చుంటే కూడా లేదు, రెడ్లు కానీ ఆయా ఆయా పాలక వర్గాలు మాత్రం కూర్చున్నట్టు చూస్తున్నటువంటి పరిస్థితి గతం కన్నా ఇంకా భిన్నంగా తయారైంది ఈ ఈ రోజు చూస్తుంటే. కాబట్టి మిత్రులారా, అందరం సంఘటితంగా పోరాడితే కానీ మనము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోలేము. అదేవిధంగా ఈరోజు ఈ దాడులకి ఇవన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఏమంటే ఇక్కడ కూర్చున్న కూర్చున్న మనం అందరం కూడా, ఎందుకంటే బహుజన ఉద్యమాన్ని గ్రామ స్థాయిలో మనం నిర్మించి మనం మన ఎమ్మడి వచ్చినటువంటి అన్నదమ్ములని, మన బంధుమిత్రులను అందరిని కూడా ఓటు వేయించుకోలేకపోవడమే దీనికి అందరూ కూడా ఫెయిల్యూర్ కా కారణమని నేను తెలియజేస్తున్నా మిత్రులరా. కాబట్టి మనము మనకు ఉండేటువంటి బంధాలని, బంధువర్గాలని అందరిని కూడా కూడగట్టుకొని బహుజన సమాజ్ పార్టీకి ఎప్పుడైతే ఓటు వేసుకుంటామో అప్పుడు మాత్రమే ఈ దాడులు తగ్గి తగ్గిపోతామనేటువంటిది మనం విశ్వసించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి ఓట్లు వేయడం ద్వారానే మన ఆడబిడ్డలపైన, మన అన్నదమ్ములపైన, అందరిపైన దాడులు జరిగేటువంటి పరిస్థితి. కాబట్టి మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం బహుజన ఉద్యమంలో భాగంగా ఉద్యమాన్ని నిర్మించుకుందాం, ఓటుగా మార్చుకుందాం. ఓటుగా మార్చుకొని ఓటు ద్వారా అధికారం తెచ్చుకున్నప్పుడు మాత్రమే వాళ్ళందరూ కూడా మన కంట్రోల్లోకి వస్తారు. అప్పుడు మాత్రమే బాబాసాహెబ్ ఏదైతే ఆశించినాడో అలాంటి రాజ్యాన్ని చూస్తామని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్జే మల్లికల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.